జి సుబ్రహ్మణ్యం, వయసు 40 సంవత్సరాలు, డోర్ నంబర్ 15-2-4, ఉప్పు బజార్, TENALI, AP. 19/5/2022న వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. నేను TENALI కొత్తపేటలోని సాయిబాబా సత్సంగమునకు తరచూ వచ్చేవాడిని. సత్సంగంలో సాయిబాబా, శరత్ బాబూజీ గారులతో అనుబంధం పెంచుకున్నాను. వారితో అనుబంధం పెంచుకున్న వారంటే గురువుగారికి ఎంతో ప్రీతి. అట్లా గురువుగారికి సన్నిహితంగా ఉండేవాడిని. నేను ఏ పని చేసినా గురువుగారికి చెప్పి చేసేవాడిని. నేను 22/2/2022న ఉదయం 10 గంటలకు విజయవాడ వెళ్ళుటకు బైక్పై బయలుదేరాను. కొంత దూరం వెళ్ళాక కుంచనపల్లి కేఎల్ యూనివర్సిటీ రాగానే నా మొబైల్ జారిపోయినట్లు గమనించాను. వెంటనే బండి ఆపి నా మొబైల్ను వెతికాను. ఎంత వెతికినా కనిపించలేదు. ఫోన్కి కాల్ చేస్తూ ఉంటే రింగ్ అవుతూనే ఉంది, కానీ ఎవరూ లిఫ్ట్ చేయలేదు. దాదాపు 200 సార్లు చేశాను. మొబైల్ ఆచూకీ దొరకలేదు. 10:30 నుండి 13:30 వరకు వెతికినా దొరకలేదు. ఇక చేసేదేమీ లేక విసిగి తిరిగి ఇంటికి వచ్చాను. నా మొబైల్ విలువ 15,000. TENALI వచ్చాను. నా మొబైల్లో సిమ్లను బ్లాక్ చేయిద్దామని బయలుదేరి ఒకసారి సత్సంగంలో సాయిబాబా, శరత్ బాబూజీ గారులకు చెప్పుకుందాం అని సత్సంగమునకు వెళ్ళాను. అక్కడ సాయిబాబా, శరత్ బాబూజీ గారులకు నా మొబైల్ గురించి చెప్పుకున్నాను. బయటకు రాగానే గురువుగారు ఉన్నారు. వారితో నా మొబైల్ గురించి చెప్పలేదు. వారితో కొంచెం పని ఉన్నట్లు మాట్లాడి వారిని వారి ఫోన్ నంబర్ అడిగాను. నీ దగ్గర ఉన్నది కదా, నీకెందుకు, ఊరికనే అడగవు, ఏమిటి, ఏమైంది చెప్పు అని ఏమీ తెలియనట్లు అడిగారు. అప్పుడు జరిగిందంతా చెప్పాను. గురువుగారు వారి మొబైల్ నాకు ఇచ్చి, ఇప్పుడు నీ మొబైల్కి కాల్ చెయ్యి అన్నారు. నేను మాత్రం చేయటం వేస్ట్ అండి, మీ ఫోన్లో ఛార్జింగ్ అయిపోతున్నా కానీ లిఫ్ట్ చేయరు అని అన్నాను. నేను చెబుతున్నాను కదా, కాల్ చెయ్యి అన్నారు. గురువుగారు చెప్పారు కదా అని నేను కాల్ చేశాను, కానీ లిఫ్ట్ చేయలేదు. నా మొబైల్ ఛార్జింగ్ నిలువుటలేదు, కానీ అన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ అవ్వలేదు. గురువుగారు నేను కాల్ చేస్తాను అని గురువుగారే స్వయంగా కాల్ చేశారు. ఒక్క రింగికే లిఫ్ట్ చేశారు.
అంతే, షాక్. నేను ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయని వాళ్ళు గురువుగారు ఒక్కసారి కాల్ చేయగానే లిఫ్ట్ చేశారు. అవతలి వ్యక్తితో ఈ మొబైల్ మీకు ఎక్కడిది అని అడిగాను. అతను ఈ మొబైల్ మా బంధువుకు దొరికిందట, అతనికి ఉన్నట్లుండి ఆరోగ్యం బాగోక విజయవాడ హాస్పిటల్లో చేర్చాము, అతను ప్రస్తుతం ఐసీయూలో ఉన్నాడు. హాస్పిటల్లో చేరగానే నాకు ఈ మొబైల్ ఇచ్చి దీనికోసం ఎవరైనా కాల్ చేస్తే వారికి ఇమ్మని చెప్పారని చెప్పాడు. అతను హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం డబ్బుల కోసం నరసరావుపేట వెళ్ళాను, రేపు ఉదయం మీకు ఈ మొబైల్ను నేను విజయవాడ వచ్చి ఇస్తాను అని చెప్పారు. విజయవాడ తెచ్చి ఇవ్వడం ఏమిటి, నేను ఇప్పుడే నరసరావుపేట వచ్చి తీసుకుంటాను అని అంటే గురువుగారు రేపు ఇస్తానన్నారు కదా, రేపే తీసుకో అన్నారు. నాకు కంగారుగా ఉన్నది. అతనితో రేపు ఎన్నింటికి వస్తారు అని అడిగాను. అతను రేపు ఉదయం 10 గంటలకు వచ్చి ఇస్తాను అని చెప్పారు. అతను చెప్పిన టైంకి విజయవాడ నేను వెళ్ళలేకపోయాను. సరిగ్గా అతను చెప్పిన టైంకి అతనే కాల్ చేసి, సార్ మీరు ఎక్కడ ఉన్నారు అని అడిగారు. నేను ఇంకా విజయవాడ చేరలేదు అని చెప్పి కొంచెంసేపు ఆగమని చెప్పాను. అతనికి హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది, వెళ్ళాలి అని మళ్ళీ కాల్ చేశారు. అక్కడ ఒక షాపులో ఇస్తాను, మీరు తీసుకోండి అని చెప్పారు. సరే సార్ అని చెప్పాను. నేను విజయవాడ చేరి నా మొబైల్ని తీసుకున్నాను. చూశారా, 15,000 రూపాయల విలువ గల నా మొబైల్ పోవడం, దాన్ని తిరిగి నాకు సాయిబాబా గారు ఇప్పించడం ఒక కలలాగా జరిగింది. ఎక్కడో ఎప్పుడో జరిగింది వినడం కాదు, నేను స్వయంగా పొందిన అనుభూతి. నేను అడిగింది సాయిబాబా శరత్ బాబూజీ గారులను, అది తీరేలా చేసింది గురువుగారు. అంటే సాయిబాబా, శరత్ బాబూజీ, గురువుగారు అన్న ఒక్కరే అనడానికి నిదర్శనం. అదే నేను TENALI రాగానే సిమ్ని బ్లాక్ చేసినట్లయితే నా మొబైల్ నాకు దొరికేది కాదు. ముందుగా సత్సంగమునకు వెళ్ళి సాయిబాబా శరత్ బాబూజీ గారులకు చెప్పడం వల్లనే నా మొబైల్ దొరికింది.